జూనియర్ డాక్టర్లను తెలంగాణ ప్రభుత్వం చర్చలకు పిలిచింది. మినిస్టర్స్ క్వార్టర్స్ లో మంత్రి దామోదర్ రాజనరసింహతో జూడాల చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇప్పటికే ఉన్నతాధికారులు పలుమార్లు చర్చలు జరిపారు. అయినప్పటికీ చర్చలు సఫలం కావడంతో జూనియర్ డాక్టర్లు సమ్మెకి దిగారు. 5 రోజుల క్రితమే ప్రభుత్వానికి సమ్మె నోటీసు ఇచ్చారు. జూనియర్ డాక్టర్ల నిరవధిక సమ్మెతో ప్రభుత్వ ఆసుపత్రుల్లో సాధారణ సేవలు నిలిచిపోయాయి. ప్రభుత్వం తమ డిమాండ్లను నెరవేర్చకపోతే అత్యవసర సేవలు కూడా నిలిపివేస్తామని జూనియర్ డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. మరోవైపు జూడాల సమ్మెతో పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు. జూనియర్ డాక్టర్లను తెలంగాణ ప్రభుత్వం చర్చలకు పిలిచింది. మినిస్టర్స్ క్వార్టర్స్ లో మంత్రి దామోదర్ రాజనరసింహతో జూడాల చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇప్పటికే ఉన్నతాధికారులు పలుమార్లు చర్చలకు జరిపారు. అయినప్పటికీ చర్చలు సఫలం కావడంతో జూనియర్ డాక్టర్లు సమ్మెకి దిగారు. 5 రోజుల క్రితమే ప్రభుత్వానికి సమ్మె నోటీసు ఇచ్చారు. జూనియర్ డాక్టర్ల నిరవధిక సమ్మెతో ప్రభుత్వ ఆసుపత్రిలో సాధారణ సేవలు నిలిచిపోయాయి. ప్రభుత్వం తమ డిమాండ్లను నెరవేర్చకపోతే అత్యవసర సేవలు కూడా నిలిపివేస్తామని జూనియర్ డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. మరోవైపు జూడాల సమ్మెతో పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, గ్రేటర్ హైదరాబాద్ పరిధితో పాటు జిల్లాల వ్యాప్తంగా కూడా ఈరోజు జూడాల సమ్మె అనేది కొనసాగుతుంది. ఉదయం నుంచి కూడా సమ్మె కొనసాగుతుంది. ఇటు ఉస్మానియా మెడికల్ కాలేజ్లో కావచ్చు, గాంధీ హాస్పిటల్ దగ్గర కూడా కావచ్చు, మొత్తం కూడా వీళ్ళు తనకు స్టైఫండ్ రిలీజ్ చేయాలి, అలాగే మాకు ఈ ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా సమ్మెకు కొనసాగుతుండటంతో ఇటు ఎవరైతే ఎమర్జెన్సీ వార్డులోకి ట్రీట్మెంట్ కోసం వస్తూ ఉంటారో రోగులు వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్లు కొనసాగుతూనే ఉన్నాయి. అలాగే ఒకవేళ మేము చేసినటువంటి ఈ డిమాండ్లను కూడా ప్రభుత్వం తీసుకురాకపోతే ఈ సమ్మె అనేది ఇలాగే కొనసాగుతుందని చెప్పేసి కూడా జూనియర్ డాక్టర్లు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే పలుమార్లు కూడా వాళ్ళు డిఎంఈ కూడా నోటీస్ ఇచ్చారు. చాలాసార్లు కూడా మా ఏవైతే సమస్యలు ఉన్నాయో వీటన్నిటిని కూడా పట్టించుకోమని చెప్పేసి కూడా గత ప్రభుత్వం నుంచి కూడా అనేక రకాలుగా సమ్మెలు నిర్వహిస్తూనే ఉన్నారు. 5 రోజుల క్రితం కూడా సమ్మెకు సంబంధించినటువంటి నోటీసు కూడా మన అధికారులకు ఇవ్వడం జరిగింది. అయినా కూడా పట్టించుకోకపోవడంతో ఈరోజు సమ్మె కొనసాగుతుంది. అలాగే మనం చూసుకోవచ్చు, వాళ్ళు స్టైఫండ్ అనేది సరిగా రావట్లేదు. అలాగే నూతన భవన నిర్మాణం కావాలి, హాస్టల్ వసతి కూడా సరిగా ఉండటం లేదు. మేము ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉన్నాము, అక్కడి నుంచి ఇక్కడ ఫెసిలిటీస్ సరిగా లేకపోతే మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో పలుమార్లు కూడా ఇటు మినిస్టర్ క్వార్టర్స్లో కూడా ఉన్నతాధికారులతో చర్చలు కూడా కొనసాగాయి. గతంలో కూడా చాలాసార్లు కూడా ఈ విషయాలపైన వాళ్ళకైతే ఏవేవి ఇష్యూస్ పైన వాళ్ళకు మెయిన్గా కంప్లైంట్స్ ఉన్నాయో, వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయో వీటన్నిటిపైన కూడా చర్చలు పెట్టారు. చర్చలు పెట్టినా కూడా వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో ఈ రోజు మొత్తం కూడా హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఈ సమ్మె కొనసాగుతుంది. ఈ సమ్మె కూడా ఈ రోజు సాయంత్రం వరకు కూడా కొనసాగుతుంది. ఈ దీనిపైన ఇలాగే స్పందన లేకపోతే ఎమర్జెన్సీ వార్డ్స్కి వచ్చేటువంటి రోగులకు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ట్రీట్మెంట్స్ ఆపేస్తామని చెప్పేసి కూడా ఎక్కువగా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా నాన్ స్టాప్ గా సమ్మె అనేది కొనసాగుతుంది. మా సమస్యలను పట్టించుకోండి అని చెప్పేసి కూడా పలుమార్లు వ్యక్తపరుస్తున్నటువంటి సిచ్యువేషన్, చాలా మంది డాక్టర్లు కూడా సమ్మెలో పాల్గొన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇటు గాంధీ హాస్పిటల్లో కూడా చాలా ఎక్విప్మెంట్స్ కి సంబంధించినటువంటి విషయం కావచ్చు, అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి జూనియర్ డాక్టర్లు ఎవరైతే ఉంటారో ఈ హైదరాబాద్ వ్యాప్తనే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ పనితీరును కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. సో అలాంటి వారికి స్టైఫండ్ రాకపోతే ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయో అనేది మీకు తెలుసు కదా అని చెప్పేసి కూడా మనల్ని మీడియా ప్రతినిధులను కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా మంది కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్లకు పెట్టుకోవాల్సినటువంటి ఖర్చుల నిమిత్తం కూడా టైంకి శాలరీస్ రాకపోతే మాకు ఎలాంటి ఇంట్లో కూడా మాకు రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, ఇటు ఫ్యామిలీని అలాగే వృత్తిపరంగా కూడా మేము రాణించాలంటే మాకు స్టైఫండ్ కరెక్ట్ టైంకి రావాలి కదా అని చెప్పేసి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 2-3 నెలలకు ఒకసారి స్టైఫండ్ వస్తుంది. ఇటు అధికారులు కూడా మాటపూర్వకంగా మాకు చెప్తున్నారే తప్ప రాతపూర్వకంగా మాకు డాక్యుమెంటరీ అనేది ఎలాంటిది కూడా ఇవ్వట్లేదు. మాకు మాటపూర్వకంగా కాదు, మాకు రాతపూర్వకంగా మాకు స్టైఫండ్ అనేది రిలీజ్ చేయాలి, డాక్యుమెంటరీ రూపంలో రావాలని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి. అలాగే osmania hospital, జనరల్ హాస్పిటల్ అనేది మనకు తెలిసిన విషయమే. హాస్పిటల్కి రోజుకి 1000కి మంది కూడా అక్కడ పేషెంట్స్ జాయిన్ అవుతూ ఉంటారు. రాబోయే వర్షాకాల నేపథ్యంలో కూడా చాలా మంది పేషెంట్స్ కూడా అనేక రోగాల నిమిత్తం అక్కడికి చేరుతుంటారు. సో అలాంటి వారికి కూడా బెడ్స్ కొరత కూడా ఎక్కువగా ఉంటుంది. బెడ్స్ కొరత ఏర్పడినప్పుడు ఒక పేషెంట్ ఉన్న దగ్గర కూడా ఇంకో 4-5 పేషెంట్స్ కూడా ఒకే బెడ్కి పరిమితం చేసే అవకాశం ఉంటుంది. అలాంటి టైంలో ఇన్ఫెక్షన్స్ వస్తున్నప్పుడు కూడా ఇంకో పేషెంట్స్ కూడా సోకే అవకాశం ఉంది. ఇప్పుడు డెంగ్యూ ఫీవర్స్ కూడా, న్యూమోనియా ఇలా పలు రకాలైనటువంటి వ్యాధులు సోకే అవకాశం ఉంది. వాటి వైపు కూడా మేము ట్రీట్మెంట్ ఇవ్వాలంటే కూడా మేము కూడా ఆరోగ్యంగానే ఉండాలి. మరి అలాంటి కొరత ఉన్నప్పుడు మేము ఎలా ట్రీట్మెంట్ ఇస్తాం? మేము కూడా ఒక రోగి హాస్పిటల్కి వచ్చినప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలంటే మేము ఇంకా ఆరోగ్యంగా ఉండాలి. మేము ఆరోగ్యంగా ఉండాలంటే మాకు కూడా సరైన వసతులు కూడా కల్పించాలి. అలాగే హాస్పిటల్ కూడా నూతన భవన నిర్మాణాన్ని ఏర్పరచాలి. ఎందుకంటే అక్కడ సరిగా వసతులు కూడా ఇంకా లేవు అని చెప్పేసి కూడా వాళ్ళు మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం మీదైతే ఈ సమ్మె ఈ రోజు ఉదయం నుంచి కూడా కొనసాగుతుంది, సాయంత్రం వరకు కూడా ఈ సమ్మె ఇలాగే కొనసాగుతుంది. ఒకవేళ వీళ్ళు సమ్మెలో ఏర్పరిచినటువంటి ఈ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, ఈ నూతన భవన నిర్మాణం ఏర్పాటు, అలాగే స్టైఫండ్ రిలీజ్ చేయాలని, అలాగే హాస్టల్స్ లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి ఫెసిలిటీ ఏర్పాటు చేయాలి. అలాగే కొంతమంది వ్యక్తుల నుంచి కూడా దాడులు ఉన్నాయి, ఆ దాడుల నుంచి కూడా మాకు విముక్తి కలిగించాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్స్ అన్నిటిని కూడా ఈ రోజు చర్చలో భాగంగా, ఈ సమ్మెలో భాగంగా అందరూ కూడా పరిష్కారం దిశగా ప్రభుత్వం మాకు చొరవ చూపిస్తే, చర్యలు తీసుకుంటే తప్ప ఈ సమ్మె నుంచి మేము విరమించుకోమని చెప్పేసి కూడా గట్టిగా జూనియర్ డాక్టర్లు అక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు ఇక్కడ కనిపిస్తుంది.
Right Lahari, thank you.